సరే, ఇంత పెద్ద సభ అనేది ఒక ఛాలెంజ్. మీరు ఫేస్ చేసినవి ఏమైనా ఉన్నాయా?
ఒక రెండు సంఘటనలు చెప్తా. ఇందులో కుట్ర కోణం ఉందా లేదా అనేది మరి మన వాళ్ళు నిర్ణయిస్తారు. ఒక అతను వచ్చి కలిశాడు. మనం గతంలో తీసినటువంటి నేనే దేవుణ్ణి
డబ్బులు ఇవ్వమంటే ఈ క్షణం కొట్టేస్తా, దాని గురించి కాదని.
చూడండి, డబ్బులు ఇవ్వమంటే ఇప్పటికిప్పుడు ట్రాన్స్ఫర్ చేసేస్తానని, ఇది కూడా నోట్ చేసుకోండి.
కొట్టాడా?
ఇంకొక రికార్డు ఉంది, అసలు తేడాగా ఉంటుంది అది. ఇదిగో ఈ బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు చూడండి, నా పక్కనే ఉన్నాడు అతను.
అతని పేరేంటి?
ఈయన పేరు కూడా కళ్యాణ్ అనుకుంటా.
కళ్యాణ్ ఫ్రమ్ అమెరికా.
ఇప్పుడే టైగర్ దగ్గరికి వెళ్ళి వస్తున్నాం అన్నాడు. ఆ టైగర్కి కూడా 50,000 ఇస్తానని చెప్పి ఇవ్వలేదంట.
అసలు 1,00,000 మందితో సభ అనేది సాధ్యమవుతుందా? దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటి?
శివశక్తి 20 సంవత్సరాలు రీచ్ అయ్యేటప్పటికి నాకు ఒక లక్ష్యం ఉంది. నాకు దీన్ని మించిన ఆనందం ఇంకెక్కడా లేదు. అవసరమైతే నాకు స్వర్గం మోక్షం కూడా అవసరం.